ద్రౌపది వస్త్రాపహరణం మహాభారతంలోనే అత్యంత ముఖ్యమైన ఉద్వేగభరితమైన ఘట్టం. కురుక్షేత్ర యుద్ధానికి ప్రధాన కారణాలలో ఇది ఒకటిగా నిలిచింది. హస్తినాపురంలో జరిగిన మాయాజూదంలో ధర్మరాజు శకుని కుట్రకు బలైపోతాడు. తన రాజ్యాన్ని, తమ్ముళ్లను, చివరికి తనను తాను పందెంగా పెట్టి ఓడిపోతాడు. ఆఖరుకు తన అర్ధాంగి అయిన ద్రౌపదిని కూడా పందెంగా పెట్టి ఓడిపోతాడు. పాండవులు ఓడిపోవడంతో కౌరవుల అహంకారం తారాస్థాయికి చేరుతుంది. కర్ణుడు, శకుని వంటి వారి ప్రోద్బలంతో దుర్యోధనుడు ద్రౌపదిని సభకు తీసుకురావాలని తన తమ్ముడు దుశ్శాసనుని ఆజ్ఞాపిస్తాడు. అప్పటికే ఏకవస్త్రధారిణిగా ఉన్న ద్రౌపది రావడానికి నిరాకరిస్తుంది. కానీ దుశ్శాసనుడు ఆమె జుట్టు పట్టుకొని బలవంతంగా కురుసభలోకి ఈడ్చుకొస్తాడు. భీష్ముడు, ద్రోణుడు వంటి పెద్దలు ఉన్నా ధర్మం గురించి ద్రౌపది ఎంత ప్రశ్నించినా ఎవరూ నోరు మెదపలేకపోతారు, ఒక వికర్ణుడు తప్ప. ద్రౌపదిని అవమానించాలనే ఉద్దేశంతో దుర్యోధనుడు ఆమె కట్టుకున్న వస్త్రాన్ని తొలగించమని దుశ్శాసనుడిని ఆజ్ఞాపిస్తాడు. దుశ్శాసనుడు ఆమె చీరను లాగడం మొదలు పెడతాడు. తన భర్తలు తల వంచుకొని ఉండడం, పెద్దలు మౌనంగా ఉండడం చూసి ద్రౌపదికి దిక్కుతోచదు. ఆమె తన రెండు చేతులు పైకెత్తి శ్రీకృష్ణుని శరణు కోరుతుంది. హే కృష్ణ, ద్వారకావాస, గోవింద, రక్షించు అంటూ ఆర్తనాదం చేస్తుంది. భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు ఆమె మొర ఆలకిస్తాడు. అదృశ్య రూపంలో ఉండి ఆమె చీరను అక్షయం చేస్తాడు. దుశ్శాసనుడు చీరను లాగుతున్న కొద్దీ అది రంగురంగుల వస్త్రాల రాశిగా మారుతుందే తప్ప ఆమె శరీరం నుండి తొలగదు. చివరికి దుశ్శాసనుడు అలసిపోయి కింద పడిపోతాడు. ఈ ఘోర అవమానాన్ని చూసి పాండవులలో ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. సభలోకి వచ్చిన ద్రౌపది కురువృద్ధులైన భీష్మ ద్రోణుల వైపు చూసి ఒక క్లిష్టమైన ప్రశ్న వేస్తుంది. ఓ సభాసదులారా, ధర్మరాజు జూదంలో తనను తాను ముందు ఓడిపోయి నన్ను పందెంగా పెట్టాడా, లేక నన్ను ఓడిపోయాక తనను తాను ఓడిపోయాడా? దీని అంతరార్థం బానిస అయిన వాడికి మరొకరిని పందెంగా పెట్టే హక్కు ఉండదు కదా అని ఆమె నిలదీస్తుంది. దీనికి భీష్ముడు కూడా సమాధానం చెప్పలేకపోతాడు. ద్రౌపదికి జరిగిన అవమానాన్ని చూసి భీముడు చేసిన శపథం కురుక్షేత్ర యుద్ధానికి పునాది వేస్తుంది. వినండి కురువృద్ధులారా, ఈ దుర్మార్గుడు పాపాత్ముడు అయిన దుశ్శాసనుడి గుండెలు చీల్చి ఆ రక్తాన్ని త్రాగకపోతే నేను పాండురాజు పుత్రుణ్ణే కాదు, అంతవరకు నా పితృదేవతలకు నీళ్లు కూడా వదలనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. దుశ్శాసనుడు తన జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చినందుకు ద్రౌపది చేసినటువంటి శపథం, ఏ చేతులైతే నా జుట్టును పట్టుకొని ఈడ్చాయో ఆ దుశ్శాసనుడి రక్తంతో నా జుట్టు తడిపే వరకు నేను నా జుట్టును ముడివేయను, అంతవరకు నా కురులు ఇలాగే విరబోసుకొని ఉంటాను. ఈ సంఘటన కేవలం ఒక స్త్రీకి జరిగిన అవమానం మాత్రమే కాదు, అధర్మం రాజ్యమేలినప్పుడు జరగబోయే వినాశనానికి సంకేతం. యదా యదా హి ధర్మస్య, ఎక్కడైతే ధర్మం నశిస్తుందో శ్రీకృష్ణుడు అవతరించడానికి, కురుక్షేత్ర యుద్ధం జరగడానికి ఇదే ప్రధాన కారణం. జై శ్రీమన్నారాయణ.